నేను మీ డాక్టర్ నరేందర్ పవార్, టీమ్ ఝాన్సీ యశస్విని రెడ్డి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. ఓయూజేఏసీ నిరుద్యోగ జేఏసీ అధికార ప్రతినిధిని. ఇవాళ వింతగా, విడ్డూరంగా, హాస్యాస్పదంగా, చిత్ర విచిత్రంగా, అంత గాబర గాబరగా ఆ టెన్షన్ మైండ్ తోటి మాట్లాడుతున్నటువంటి పర్వతగిరి పెద్ద మనిషి అయినటువంటి పాలకుర్తిలో 26 సంవత్సరాల ఒక యువ నాయకురాలు యశస్విని రెడ్డి గారి చేతిలో ఓడిపోయినటువంటి ఒక మాజీ మంత్రివర్యులు మాట్లాడేటువంటి మాటలు చాలా గమ్మత్తుగా ఉన్నాయి, చిత్రంగా ఉన్నాయి. ఇవాళ కేసీఆర్ను ఉద్దేశించి, కేసీఆర్ గారు కాబోయేటువంటి అరెస్ట్ను ఉద్దేశించి మాట్లాడుతున్నాడు, కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి. కాంగ్రెస్ పార్టీని ఉరికిచ్చి ఉరికిచ్చి ప్రజలు కొడతారట. కాంగ్రెస్ పార్టీ ఏదైతే చేస్తా ఉన్నదో కార్యక్రమాలు, కేసీఆర్ గారు చేసినటువంటి అవినీతి మీద, అది ప్రజలకు ఈరోజు తెలుస్తా ఉన్నది కాబట్టి మీకు అందరికీ భయం అవుతా ఉన్నది. వాస్తవానికి దయాకర్ రావు గారు అది తెలుసుకోవాలని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. వాస్తవానికి ఇవాళ మీరు చేసినటువంటి తప్పులు, మీ బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, మీ అధినాయకుడు కావచ్చు, కేసీఆర్ గారు చేసినటువంటి తప్పులు, ఓఆర్ఆర్ విచారణ జరుగుతూ ఉన్నది కమిషన్ పేరిట. అదేవిధంగా విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారంలో జరుగుతూ ఉన్నది కమిషన్ పేరిట. అదేవిధంగా గొర్రెల ఏదైతే స్కామ్ ఉందో దాని మీద సిట్ పేరిట జరుగుతూనే ఉన్నది. అదేవిధంగా ఈ కార్ రేసింగ్ విషయంలో జరుగుతూ ఉన్నది మీ యొక్క అధినాయకుడి యొక్క కొడుకు కేటీఆర్ గారి మీద, అది జరుగుతూనే ఉన్నది. లిక్కర్ స్కామ్లో బిడ్డ మీద జరిగింది, లోపలికి పోయింది, మళ్ళీ వచ్చింది, ఇలా బిడ్డ మీ మీదనే ఆరోపణ చేస్తూ ఉన్నది. అదేవిధంగా ఇవాళ మీరు పేపర్ లీకేజ్లు కూడా చేసిర్రు ఇంతకుముందు, ఆ లీకేజ్ల మీద కూడా జరుగుతూ ఉన్నది. ఇవన్నీ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ప్రజల యొక్క ప్రజా సంక్షేమం కోసం, ప్రజా అధికారం కోసము, ప్రజలకే అధికారం కట్టబెట్టేటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వచ్చినట్టు నాటి నుంచి ఈ రోజు వరకు కూడా కమిషన్ పేరిట, సిట్ పేరిట విచారణ చట్టబద్ధంగా జరుగుతూ ఉన్నది. అది అన్నీ కూడా ఈరోజు అవి విచారణ జరిగి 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 ఈరోజు పీసీ ఘోష్ గారి ఆధ్వర్యంలో ఒక విచారణ కమిటీ, కాళేశ్వరం విచారణ కమిటీతో మీరు ఎంతైతే తిన్నారో వాటి మీద ఇవాళ కమిషన్ నివేదికను, రిపోర్టును అందజేసింది ప్రభుత్వానికి. వాస్తవానికి ఆ రిపోర్టు చూస్తే మీకు అందరికీ భయం అవుతా ఉన్నది, మీకు గుండెలలో రైళ్లు పడిగెడతా ఉన్నాయి, వాస్తవానికి మీ వెన్నులో వణుకు పుడతా ఉన్నది. అందుకనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ కనుక మా యొక్క అధినాయకుడు కేసీఆర్ను అరెస్ట్ చేస్తే ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మిమ్మల్ని పాలకుర్తిలో ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టింది సరిపోలే? అదేవిధంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా 88 సీట్లు సంపాదించుకున్నారు కదా ఆనాడు. మరి ఇవాళ మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టి మిమ్మల్ని ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టింది మర్చిపోయిరా అని చెప్పేసి కూడా ఇవాళ హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే మిమ్మల్ని ఉరికిచ్చి ఉరికిచ్చి ప్రజలు కొట్టింది మర్చిపోతారు, మీ వీపులు మీకు కనబడతలేవు. మళ్ళా కాంగ్రెస్ పార్టీ మీదనే, రేవంత్ అన్న మీదనే, లేకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీదనే మీరు అడ్డగోలుగా మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉందని చెప్పేసి కూడా మేము మాట్లాడుతూ ఉన్నాం. వాస్తవానికి ఇవాళ గమ్మత్ ఏంటంటే ఈగ వాలినా సహించం మేము మా యొక్క కేసీఆర్ గారి మీద అని చెప్పేసి మీరు మాట్లాడారు. ఎంత విడ్డూరం అంటే ఈగ వాలుడు తర్వాత ముచ్చట. అయ్యా దయాకరా, మీకు ఒక మాట చెప్తా ఉన్నాం, ఈగ వాలుడు తర్వాత ముచ్చట, భారతీయ జనతా పార్టీ వాలకుండా చూసుకోండి. ఇవాళ మీ అధినాయకుడు అయినటువంటి కేసీఆర్ గారి సొంత కూతురు అయినటువంటి కవిత గారే నన్ను లిక్కర్ స్కామ్లో వేశారు, నన్ను జైల్లో పెట్టారు, బీఆర్ఎస్ పార్టీని బీజేపీలోకి విలీనం చేయాలనే ప్రతిపాదన వచ్చిందని బహిరంగంగా చెప్పింది కదా, బహిరంగ లేఖ రాసింది కదా. కాబట్టి ఈగవాలుడు తర్వాత బీజేపీ పార్టీ మీ మీద వాలకుండా, మీ పార్టీ సర్వనాశనం కాకుండా, మీ పార్టీ విలీనం కాకుండా చూసుకోండి. ఉరికిచ్చి ఉరికిచ్చి వాళ్ళను కొడుదురు గాక, వాళ్ళను కొట్టండి. ఉరికిచ్చి ఉరికిచ్చి ఏమైనా కొట్టేది ఉంటే, నిజంగా మీకు దాని పట్ల చిత్తశుద్ధి ఉంటే ఉరికిచ్చి వాళ్ళను కొట్టండి. ఇవాళ గమ్మత్తేందో చెప్పనా మీకు? ఇన్ని విచారణల పేరిట ఇవాళ కమిషన్లు, అదేవిధంగా సిట్లు అన్నీ కూడా విచారణ చేసుకొచ్చి ఇవాళ ఏదైతే వాస్తవానికి ఆ కమిషన్లు, సిట్లు చేస్తున్న విచారణ ఉందో ఇవాళ తుది అంకానికి చేరుకున్నాయి, పరిపక్వానికి వచ్చినాయి. పుచ్చిపోతా ఉన్నది పండు, పుచ్చిపోయి కింద పడిపోయి దాంట్లో పురుగులు కూడా పడతాయి. ఇప్పుడు ఆ స్టేజ్కి వచ్చింది మీ విచారణ. కాబట్టి ఇవాళ మీ గుండెలో రైలు పరిగెడతా ఉన్నాయి. మిమ్మల్ని అతి త్వరలో, అతి దగ్గరలోనే ఉన్నాయి మీ నాయకులను అరెస్టు చేసేటువంటి రోజులని ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మేము చెప్పడం కాదు, మా అధినాయకత్వం చెప్పడం కాదు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పడం కాదు, మీ కేసీఆర్ గారే ఒకటి రెండు చోట్ల, మూడు నాలుగు చోట్ల అరెస్టులు తప్పవు, దానికి కూడా అధైర్యపడకుండా సిద్ధంగా ఉండాలని చెప్పేసి మీకే కదా హింట్ ఇచ్చింది. దాన్ని బడితే అర్థమైతలేదా మీకు? మీరు చేసినటువంటి ఏవైతే కమిషన్లు దండుకున్నటువంటి, అవినీతి చేసినటువంటి, అక్రమాలు చేసినటువంటి ఇన్ని కాళేశ్వరం విచారణ కావచ్చు, ఓఆర్ఆర్ విచారణ కావచ్చు, విద్యుత్ కొనుగోళ్ల విచారణ కావచ్చు, ఈ కార్ రేసింగ్ విచారణ కావచ్చు, లిక్కర్ స్కామ్ కావచ్చు, పేపర్ స్కామ్ కావచ్చు, మీరు చేసినటువంటి మామూలుగా ఉన్నాయా మీ భారతాలు, మీ భాగోతాలు? భయంకరమైనటువంటి అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు. గమ్మత్తేందంటే మీరు మాట్లాడుతూ ఉన్నారు శుద్ధపూస అయినట్టు, మీరు చాలా పెద్ద శుద్ధపూస అయినట్టు మాట్లాడుతున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో మీరు చేసినటువంటి నాటకాలు తెలియదా ఇక్కడ ప్రజలకి? పాలకుర్తి ప్రజలకు తెలియదా? లేకపోతే రాష్ట్ర ప్రజలకు తెలియదా? అక్రమంగా మీకున్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని దాన్ని దుర్వినియోగం చేస్తూ మీరు రాయపర్తిలో ఒక వార్ రూమ్ని క్రియేట్ చేసి ఫోన్ ట్యాపింగ్ కింది స్థాయిలో ఉన్నటువంటి నాయకులే కూడా ఫోన్ ట్యాపింగ్లు మీరు చేయలేదా? దాని మీద కూడా విచారణ జరుగుతూ ఉంది. స్త్రీనిధి పేరిట మీరు నిధులు నొక్కేసారు కదా, దాని మీద కూడా విచారణ జరుగుతూ ఉంది. మిమ్మల్ని కూడా లోపల వేసేటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయన్న విషయాన్ని మీరు మర్చిపోవద్దు. అదేవిధంగా భూదాన్ సంబంధించినటువంటి భూ వ్యవహారాల్లో మీరు చేసినటువంటి అక్రమాలు ఏవో కూడా బయటపడబోతా ఉన్నాయి. ఫోన్ ట్యాపింగ్ కూడా బయటపడబోతా ఉన్నది. వాస్తవానికి మీరు కుట్టు మిషన్ల పేరిట కూడా చేసినటువంటి అక్రమాలు ఏవైతే, అదేవిధంగా మీరు మీ యొక్క చారిటబుల్ ట్రస్ట్కి మళ్లించినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో వాటి పేరిట కూడా మీరు చేసినటువంటి స్కామ్లు కూడా బయటపడబోతున్నాయి. వాటన్నిటికీ మీరు సిద్ధంగా ఉండాలి. అదేవిధంగా ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నాము, దయచేసి మీకు తెలియకపోతే మేము చెప్తా ఉన్నాము. జూలై 30వ తారీఖున అమెరికాలో ఉన్నటువంటి చినజీయర్ స్వామి వెను వెంటనే మీ యొక్క హరీష్ రావు గారితో మాట్లాడి, my home Rameshwar Rao గారితో మాట్లాడి, అత్యంత విశ్వసనీయ సమాచారం ప్రకారము వారిద్దరితోటి మాట్లాడి ప్రధానమంత్రి గారి దగ్గరికి ఎందుకు వెళ్ళిండో తెలుసుకోవాలి మీరు. ప్రధానమంత్రి గారిని ఎందుకు కలిసిండో తెలుసుకోవాలి. అదేవిధంగా మొన్నటికి మొన్న మీ నాయకులే ముఖ్యంగా మన ఏదైతే మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి గువ్వల బాలరాజు గారు ఏం మాట్లాడారో మీరు తెలుసుకోవాలి. మీ పార్టీ ఎటు పోతుంది, మీ మీద ఈగ వాలుడు తర్వాత మీ మీద ఎవరెవరు వాలుతున్నారో అర్థం చేసుకోండి ఫస్ట్. నవ్వొస్తా ఉన్నది మీ మాటలు వింటా ఉంటే, మీ యొక్క ఆ మొహాన్ని చూస్తూ ఉంటే, ఆ గందరగోళంగా గాబరాయుతంగా ఉన్నటువంటి మీ యొక్క మెంటాలిటీ చూస్తూ ఉంటే నవ్వొస్తా ఉంది. ప్రజలు అప్పటికే కర్రుగాల్చి వాత పెట్టిర్రు, బాయ్ బాయ్ కూడా చెప్పిర్రు, మీకు పాలకుర్తిలో బాయ్ బాయ్ చెప్పిర్రు, రాష్ట్రంలో మీ పార్టీకి బాయ్ బాయ్ చెప్పిర్రు. అయినా కూడా ఇంకా మీరు మారేటట్టు లేదు వాస్తవానికి. కాబట్టి ఇకనైనా మానుకోండి ఇట్లాంటి వ్యవహారాలు. ఇట్లాంటి మానుకుంటే మీకు మంచిది. మీరు కల్లిబొల్లి మాటలు చెప్పి మళ్ళీ ప్రజలను మభ్యపెట్టి వాళ్ళ మీద వీళ్ళ మీద పేర్లతోటి పిలుచుకుంటా నాకే ప్రజలందరూ అనుకూలంగా ఉన్నారు, నన్నే గెలిపిస్తారు, ఇట్లాంటివన్నీ మర్చిపోవాలి మీరు. ఎందుకంటే మీకు ఆల్మోస్ట్ రిటైర్మెంట్ ఏజ్ వచ్చింది, ఇంకా మీరు చేసేది ఏం లేదు. ఆల్రెడీ మీకు శేష జీవితానికి బై బాయ్ చెప్పిర్రు. దయచేసి మీరు పర్వతగిరి, పాలకుర్తి కాదు, మీరు పర్వతగిరి, మీది పర్వతగిరిలో మీరు అక్కడ వర్ధన్నపేటలో మీరు ఆల్రెడీ తిరుగుతూ ఉన్నారు కదా, మొన్న అయిన వాళ్ళు కూడా పోయిర్రు కదా, అది వరంగల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి. కాబట్టి దయాకర్ రావు గారు మీకు మనవి చేస్తూ ఉన్నాం, మీకు హెచ్చరిస్తూ ఉన్నాం, ఇట్లాంటి పిచ్చి ప్రలాపనలు మానుకోండి. అనవసరంగా కర్రు బట్టగాల్చి మీద ఏదైతే వేసి ఏదో లబ్ధి పొందామని చేసే కార్యక్రమాలు మానుకోండి అని చెప్పేసి కూడా మనవి చేస్తూ ఉన్నాం వాస్తవానికి. అదేవిధంగా మీరు ఇంకొక మాట కూడా మాట్లాడిర్రు, ఏదైతే మీరు ఇంటర్వ్యూ ఇస్తూ ఉన్నారో TV9కి, దాంట్లో ఏదైనా తప్పు చేస్తే కాళేశ్వరం ఇంజనీర్లకు వాళ్ళకి శిక్ష చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. మొన్న మీ నాయకుడే కదా వందల సార్లు చెప్పిండు కదా, నేనే కట్టిన అది, నేను ఇంజనీర్, పెద్ద ఇంజనీరు నేనే అని చెప్పేసి కేసీఆర్ గారు చెప్పలేదా? కాబట్టి కేసీఆర్ గారు స్వయం కృతాపరాధం, కర్మ సిద్ధాంతం ఎవరిని కూడా వదలదు. మీరు చేసినటువంటి ఏవైతే తప్పులు ఉన్నాయో ఖచ్చితంగా మిమ్మల్ని ప్రజల ముందు బట్టలు ఊడదీసి మిమ్మల్ని ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టేటువంటి మీ పార్టీ నాయకులందరినీ కొట్టేటువంటి రోజు అతి దగ్గరలోనే ఉన్నది. దానికి ప్రజా మద్దతు అంతా కూడా ఈరోజు వస్తూ ఉన్నది. న్యాయస్థానాలు కూడా దాన్ని గమనిస్తూ ఉన్నాయి. వాస్తవానికి చట్టసభలు కూడా వాటిని గమనిస్తూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి దాన్ని మీరు అర్థం చేసుకోవాలి. మీ పార్టీ సర్వనాశనం కాకుండా ఫస్ట్ మీరు అది కాపాడుకోండి, తర్వాత మీరు వేరే వాళ్ళ గురించి మాట్లాడుదురని చెప్పేసి కూడా మీకు హెచ్చరిస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీ మీద కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం మీద కావచ్చు, ఇది ఒక ప్రజల ప్రభుత్వం మీద కావచ్చు, చేస్తున్నటువంటి ఏవైతే అవినీతి పాల్పడినటువంటి మీ కార్యక్రమాలు ఉన్నాయో వాటిని, ఏదైతే ప్రజాసొమ్మును దోచుకున్నటువంటి విధానం ఉందో వాటిని మళ్ళీ విడిపించి ప్రజలకు పంచేటువంటి విధానాన్ని కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరితపిస్తూ ఉన్నది. ఈరోజు రేవంత్ అన్న పరితపిస్తూ ఉన్నాడు. ఈరోజు మా ఝాన్సీ రెడ్డి గారు కూడా దానికోసము అనుక్షణం ప్రతిక్షణం కూడా నిర్విరామంగా కృషి చేస్తూ ఉన్నది. మా ఎమ్మెల్యే గారు కూడా దానికోసమే కృషి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి ఏదైనా నిర్మాణాత్మక సలహాలు సూచనలు చేయాలి తప్ప ఇట్లాంటి నవ్వొచ్చేటువంటి మిలీనియం జోక్ ముచ్చట్లు మీరు మాట్లాడితే అవి అసహ్యంగా ఉన్నాయి, జుగుప్సాకరంగా ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటివి కొంచెం బంద్ చేసుకుంటే మంచిది. ఇప్పటికే మీరు ఏది చావు తప్పి కన్నులు లొట్టపోయినట్టు ఉన్నారు. కాబట్టి ఇప్పటికే మీరు ఇంకా ఎన్ని నాటకాలు చేసినా కూడా మీరు గెలిచేదైతే లేదు.
మీరు రాబోతున్నటువంటి స్థానిక ఎన్నికల్లో కూడా మీరు గెలుస్తారని చెప్పేసి కాదు, అక్కడ జరుగుతున్నటువంటి ఏవైతే సర్వేలు ఉన్నాయో అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నాయి. ప్రజా సంక్షేమం కావచ్చు, లేకపోతే ప్రజల హితం కోరేటువంటి పథకాలన్నీ కూడా ఇవాళ గ్రౌండ్ లెవెల్లో, గ్రౌండ్ స్థాయిలోకి వెళ్ళిపోయినాయి. కాబట్టి ఈరోజు అప్రతిహతంగా విజయ పతాకాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రాష్ట్రమంతటి కూడా ఎగరేస్తూ ఉంటుంది, ఎగరేస్తుంది కూడా. కాబట్టి మీరు కొంచెం ఇట్లాంటి మానుకుంటే మీకు కొంచెమన్నా మర్యాద దక్కుతుంది. పర్వతగిరి పెద్ద మనిషి గారికి మేము వినవి చేస్తున్నాం. మనదే విధంగా ఈరోజు మీరు కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి ప్రజా ఉద్యమాల్లో, తెలంగాణ ఉద్యమాల్లో కాంగ్రెస్ పార్టీని ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టిరని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అది ఇంకా హాస్యాస్పదంగా ఉన్నది. వాస్తవానికి ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టింది మీరు నాడు ఉన్నటువంటి మీ యొక్క టీడీపీ పార్టీని ఉరికిచ్చి కొట్టిర్రు, టీడీపీ నాయకులుగా మిమ్మల్ని ఉరికిచ్చి కొట్టిర్రు ప్రజలు అని చెప్పేసి కూడా మీరు తెలుసుకోవాలి. మరొకసారి మనవి చేస్తూ ఉన్నాం, ఆ విషయం కూడా మీకు హెచ్చరిస్తూ ఉన్నాం. ఇంకొక మాట, ఇవాళ తెలంగాణ ఇచ్చిందంటేనే సోనియా గాంధీ గారు, తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందంటేనే కాంగ్రెస్ పార్టీ యొక్క ఫలితం. నాడు మీరెవరు కూడా పోరాటం చేయనాడు మీ యొక్క లీడర్ అయినటువంటి, మీ యొక్క ఎమ్మెల్యే గారు అయినటువంటి, మీ అధినాయకుడి పుత్రుడు అయినటువంటి సుపుత్రుడు, ఈ కార్ రేసింగ్ వ్యవహారంలో దోషి అయినటువంటి కేటీఆర్ గారే చట్టసభలకు వేదికగా అసెంబ్లీ సాక్షిగా కూడా కాంగ్రెస్ పార్టీ మాత్రమే తెలంగాణ కోసం పోరాటం చేసిందని చెప్పేసి చట్టసభ సాక్షిగా మాట్లాడినటువంటి మాటలు మీరు గుర్తు తెచ్చుకోవాలని చెప్పేసి కూడా మనవి చేస్తా ఉన్నాం. నాడు కావచ్చు, నేడు కావచ్చు, తెలంగాణ కోసం పోరాటం చేసింది, తెలంగాణ కోసం తెలంగాణ తెచ్చింది, తెలంగాణ పోరాటం చేసింది కాంగ్రెస్ ఎంపీలు, ఇచ్చింది సోనియా గాంధీ గారు. ఈరోజు ప్రజా ప్రభుత్వ పాలన, ఈరోజు ప్రజా సంక్షేమం కోసం పాలన చేస్తుంది కూడా రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రానికి అవినాభావ సంబంధం ఉంది. ఇవాళ ఇంతమంది చావడానికి, అంటే సుమారు 1200 మంది దాకా చావడానికి కారణమైనటువంటి మీ కేసీఆర్ గారు దొంగ దీక్ష చేసి అందరినీ కూడా పరిశాన్ పరిశాన్ చేస్తే, ఇవాళ మేము తెలంగాణ ఉద్యమకారులుగా నాడు ఉస్మానియా యూనివర్సిటీలో కూడా మీ దొంగ దీక్ష, మీరు నిమ్మరసం కాదు, ఇంకేదన్నా తాగండి అని చెప్పేసి మేము వికటహాసంతో కూడా మిమ్మల్ని హెచ్చరించి ఇలా చేస్తే మీరు నాడు టీడీపీలో ఉన్నారు. వాస్తవానికి ఆ విషయాలన్నీ మర్చిపోతా ఉన్నట్టున్నారు. కాబట్టి ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా, ఒక మలిదశ తెలంగాణ ఉస్మానియా యుద్ధ వీరుడిగా కూడా మాట్లాడుతూ ఉన్నాను నేను. నాడు మీ కేసీఆర్ గారు ఏం చేసిండో కూడా మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. నాడు, నేడు, ఇంకా వర్తమానం కావచ్చు, భవిష్యత్ కాలంలో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకునేది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే అన్న విషయాన్ని మీరు మర్చిపోవద్దని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై యశస్విని రెడ్డి, జై ఝాన్సీ రెడ్డి, జై రేవంత్ అన్న.